మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండాలంటే మనం తీసుకునే ఆహారంలో పోషకాలు, విటమిన్లు, ప్రోటీన్లు చాలా అవసరం. అయితే మారుతున్న జీవనశైలి కారణంగా పెద్దలే కాకుండా చిన్న పిల్లలకు కూడా విటమిన్లు లోపించి వ్యాధుల బారిన పడుతున్నారు. ఇక ప్రధానంగా విటమిన్ లోపిస్తే పిల్లల్లో చాలా ఎఫెక్ట్ కూడా ఉంటుంది. విటమిన్ ఇ సహజ సిద్ధంగా సూర్యరశ్మి నుండి లభిస్తుంది. అలాగే ఈ విటమిన్ డి లో డి ఒకటి, డి రెండు, డి మూడు అనే రకాలు కూడా ఉంటాయి. డి రెండు మరియు డి మూడు మనుషులకు అత్యంత అవసరమైన సమ్మేళనం అని చెప్పవచ్చు. కాబట్టి ఇది శరీరానికి కాల్షియం, మెగ్నీషియం లాంటి పోషకాలను అందించడానికి ముఖ్య పాత్ర పోషిస్తుంది. అలాగే పిల్లలలో డి విటమిన్ లోపించడం వలన ఎముకల బలహీనతకు కూడా కారణమవుతుంది. అంతేకాకుండా చర్మ సమస్యల్లో బారిన కూడా పడవచ్చు. ఇక చేపలను వారానికి రెండు సార్లు పిల్లలకు తినిపించడం వలన విటమిన్ డి లోపం నుండి బయటపడవచ్చు. అంతేకాకుండా ప్రతిరోజు రెండు గుడ్లను తినిపించడం వలన కూడా మంచి ఫలితం ఉంటుంది. ఇక పాలలో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. అందుకే పిల్లలకు రోజు ఒకటి నుండి రెండు గ్లాసుల పాలు ఇవ్వడం వలన వారి పోషకాహారం అందుతుంది. విటమిన్ డి లోపం కారణంగా జుట్టు రాలే సమస్యలు తలెత్తుతాయి. అలాగే ఆందోళన, ఒత్తిడి లాంటి మానసిక రుగ్మతలు కూడా దారి చేరే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుండి పది గంటల సమయంలో, సాయంత్రం నాలుగు నుండి ఆరు సమయంలో తప్పనిసరిగా సూర్యరశ్మి శరీరంపై పడేలా చూసుకోవాలి. ఇలాంటి మరిన్ని telugu tips కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.